Hi guys, good afternoon అందరికీ. సో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. సో వెదర్ అయితే మాత్రం ఎండ అయితే లేదు, కాకపోతే అంటే ఏదంటారు దాన్ని, చాలా ఉక్కపోతగా ఉందన్నమాట. అసలు ఎండ అయితే ఏమీ లేదు, కానీ అసలు ఉండలేకపోతున్నాం. కూలర్ లేకపోయినా, ఏసీ దగ్గర ఉండకపోయినా ఉండలేకపోతున్నాం ఫ్యాన్లతో, కానీ ఇంకా తప్పదు. సో మన సౌత్లో కూడా ఎండలు అయితే ఎక్కువ ఉంటాయి మన సౌత్లో, కాకపోతే ఎంత వేడి ఉండదేమో అనిపిస్తుంది నాకు. ఇక్కడ మాకు చుట్టుపక్కల దగ్గర దగ్గర చెట్లు ఉన్నాయి, కానీ చాలా వేడి ఉంది. అసలు మా క్యాంప్ నిండా చెట్లే అయినా సరే బయటకు వెళ్ళలేకపోతున్నాం అనమాట. ఉక్క పెట్టేస్తుంది, చాలా ఉక్కు ఉంది. ప్రెగ్నెన్సీలో ఇటువంటి కాలం వస్తే మాత్రం అసలు చెప్పలేము. ఇంకా ఈ కడుపుతూ ఉన్నప్పుడు మాత్రం చాలా కొంచెం కష్టంగా ఉంటుంది, అది పడే వారికే తెలుస్తుంది. సో సరేలేండి, ఇంకా టాపిక్ వదిలేయండి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, మంచిగా వాటర్ తీసుకోండి. అంటే చాలామంది ఫోర్స్లో జాబ్ చేసిన వాళ్ళు, అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి హాస్పిటల్స్ అవి ఫ్రీ ఫ్రీ అని అనుకుంటారు అనుకుంటారు అంటే అట్లా తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, మీకు హాస్పిటల్స్ ఫ్రీ గల, మా ఊర్లో కూడా నన్ను చాలామంది అంటారు, మీకు హాస్పిటల్స్ ఫ్రీ గల, మీకు ఇల్లు ఫ్రీ గల, మీకు క్వార్టర్స్ ఇస్తారు కదా, మీకు సామాన్లు ఫ్రీగా ఇస్తారు కదా, అలాగే ఇలాగ అంటుంటారు. కానీ వాళ్ళకి అసలు విషయం తెలియదు. సరే, ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో జస్ట్ షేర్ చేసుకుందామని చెప్పేసి, ఇన్ని రోజులు ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయింది నాకు జాబ్ వచ్చి, నాకు ఇంతవరకు నిజంగా చెప్తున్నా, ఇంతవరకు అయితే నాకు ఈ విషయం తెలియదు. ఆయుష్మాన్ సంగతి, ఆయుష్మాన్ కార్డు ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పేసి. మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళందరికీ ఆయుష్మాన్ కార్డ్స్ అయితే మాకు పారామిలిటరీలో ఆయుష్మాన్ ఉంది. సో దాని ద్వారా మనకి బిల్లులు క్లెయిమ్లు కానీ, లేకపోతే దాని ద్వారా ట్రీట్మెంట్ కానీ ఏదైనా అయితే మాత్రం దాని ద్వారా చేసుకోగలుగుతాము. సో అయితే ఈరోజు దాని గురించి మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ నాకు డెలివరీ అయినప్పుడు జైస్వాల్ టైంలో నేను బిల్లులన్నీ మామూలుగా ప్రైవేట్గానే చూపించుకున్నాను. సో మనకి ప్రైవేట్గా చూపించుకున్నా కూడా మెడిసిన్ కొన్నప్పుడు మనకి బిల్లులు ఇస్తారు కదా, సో బిల్లులు అవన్నీ తీసుకుని అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని కలెక్ట్ చేసేసి మా సార్కి ఇచ్చాను అనమాట. ఎంఐ రూమ్లో అదే హాస్పిటల్లో ఎవరైతే పనిచేస్తారో, మన క్యాంపస్లో హాస్పిటల్ ఉంటుంది కదా, సో ఆయన ఆయనకి ఇస్తే ఆయనేమో ఎన్ని రోజులు నన్ను తిప్పారో కానీ అవి మాత్రం పెట్టలేదు. అసలు క్లారిటీగా నాకు విషయం చెప్పలేదు, ఇవి ఉండాలి ఇవి ఉండాలి అని చెప్పేసి ఈ విషయం చెప్పలేదు. నాకు అప్పటికి అంత తెలియదు, నేను పట్టించుకోలేదు. ఇంకా సరే లేదులే, ఇంకా రాకపోతే లేవులే అని చెప్పేసి వదిలి వదిలేశాను. కానీ ప్రజెంట్ ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఒక చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పాను, ఒక ముప్పై వేల దగ్గర నేను టెస్టులు అయితే చేయించుకున్నాను ఈ ప్రెగ్నెన్సీలో. అంటే అన్ని టెస్టులు చేయించుకున్నాను, నాకు అంత అంత డబ్బులు అయితే అయినా ఎంతవరకు ఉన్నా ఇంకా డెలివరీ కాలేదు ఇంతవరకు, ప్రజెంట్ సిక్స్ మంత్స్ వరకు నాకు అట్లా అయింది. సో ఏం చేద్దామని చెప్పేసి అప్పుడు కనుక్కున్నాను అనమాట. నేను ప్రజెంట్ బిఎన్లో వర్క్ బాగా చేస్తారనమాట. అంటే ఇటువంటివి ఏమైనా అయితే మాత్రం హెల్ప్ చేస్తారు. చేసిన వాళ్ళు అందరూ చెయ్యరు, కొంతమందే ఇంట్రెస్ట్గా చేస్తారు. సో మన సౌత్ మన సౌత్ అబ్బాయి ఒక అబ్బాయి ఉంటే నాకు హెల్ప్ చేశాడు అనమాట.
అయితే చాలామంది పెట్టుకుంటున్నారు బిల్లులు, నాకు అర్థం కాలే ఏం చేయాలని చెప్పేసి. సో ఎట్లా అంటే ఫస్ట్ మనం ఇప్పుడు ఏదైనా ఆపరేషన్స్ అటువంటివి అయ్యాయి అనుకోండి, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మన సౌత్లో అయితే ఆయుష్మాన్ అసలు చెల్లదనమాట, చెల్లటం లేదు ప్రజెంట్. ఏమో ఫ్యూచర్లో ఒకవేళ రావచ్చేమో, కానీ ప్రజెంట్ అయితే మాత్రం మనం సౌత్లో ఆయుష్మాన్ కార్డు పట్టుకెళ్ళి ఇదిగో నేను ఆయుష్మాన్ కార్డు ఉంది నాకు ఇక్కడ ఫ్రీ చేయండి అని చెప్తే చెయ్యరు వాళ్ళు. దానికి దానికి బదులుగా మనకు ఆరోగ్యశ్రీ ఉంటుంది కదా, సో ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకోవడం బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయుష్మాన్ అని పేరు చెప్తే ఎవ్వరు కూడా వినరు మన సౌత్లో, కానీ ఆరోగ్యశ్రీ కార్డులు మనకి స్టేట్లో మనకి గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది కదా, అవి పట్టుకుని వెళ్తే కనీసం మనకి ఫ్రీగా ట్రీట్మెంట్ అయినా చేస్తారు వాళ్ళు. సో అది బెటర్ అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ ఏంటంటే సౌత్లో మాత్రం కొన్ని కొన్ని హాస్పిటల్ సారీ నార్త్లో కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, అంటే ఆయుష్మాన్కి సంబంధించిన హాస్పిటల్స్, అండ్ అందులో ఆయుష్మాన్ అనేది చెల్లుతుంది. సో అట్లా కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేసుకుంటే ఫ్రీగానే చేస్తారు వాళ్ళు. అంతవరకు ఎందుకు మాకు ఇయర్లీ మెడికల్ అవుతుంది, annual medical. So Ayushman card పట్టుకొని వస్తారనమాట బయట నుంచి వేరే వాళ్ళు ఎవరైనా వస్తారనుకోండి, వచ్చినప్పుడు టెస్ట్లు అవన్నీ చేస్తారు కదా ఇయర్లీ చేసినప్పుడు. సో అవన్నీ కూడా ఆయుష్మాన్ ద్వారా చేయించుకుంటే మొత్తం ఫ్రీయే, మనం రూపాయి కట్టగలదు. సో అలాగా అంటే ఆయుష్మాన్ కార్డు చెల్లిన దగ్గర చేసుకుంటే మొత్తం ఫ్రీగానే ఉంటుంది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్స్లోన ఆయుష్మాన్ ఉంటుంది. ఇక్కడ ప్రజెంట్ నార్త్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి అట్లా, కోల్కతాలో మరీ ఎక్కువ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు హ్యాపీగా, నో ప్రాబ్లం, రూపాయి మనం కట్టక్కర్లేదు. అలా కాకుండా మనము ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ప్రెగ్నెన్సీలో నేను మొత్తం టెస్ట్లన్నీ కూడా సౌత్లో చేయించాను. అంటే నాకు ఇక్కడ నమ్మకం లేక నేను అన్నీ అక్కడ చేయించుకున్నాను. సో మరి అక్కడ నాకు డబ్బులు ఎలాగొస్తాయి అని చెప్తే అప్పుడు ఏం చేయాలంటే మనం మన డాక్టర్ మన కంపెనీ సారీ మెడికల్ కమాండెంట్ ఉంటాడనమాట. సో ఆయనతో మనం రిఫర్ రాయించుకోవాలి. సో సార్ నేను ఇక్కడ ఇక్కడే ట్రీట్మెంట్ చేయాలనుకు చేసుకోవాలనుకుంటున్నాను, సో నాకు అక్కడ రిఫర్ రాయండి అని చెప్పేసి ఆయనతో మనం రిఫర్ రాయించుకొని మనం ఆ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అంటే ఎక్కడైనా బయట నేను ఇలా ప్రైవేట్గా చూపించుకోవాలనుకుంటున్నాను సార్ అని చెప్పేస్తే ఆయన రిఫర్ రాసిస్తే మనకి మనం ప్రైవేట్గా చూపించుకోవచ్చు. సో ఆయన రిఫర్ రాసిచ్చిన తర్వాత దానికి సంబంధించి ఏ ఏ టెస్టులు కానీ లేకపోతే ఆ ట్రీట్మెంట్ కానీ ఏదైనా సరే మొత్తం కూడా మనకి ఒకవేళ అవన్నీ బిల్లులు మనం తెచ్చుకోవచ్చు. ఫస్ట్ అయితే డాక్టర్ సార్ రిఫర్ రాయాలి, అవన్నీ మనం తెచ్చేసుకోవచ్చు. తెచ్చేసుకొని మన క్యాంప్లో ఎవరైతే ఉంటారో ఆయుష్మాన్లో పనిచేస్తారనమాట, ఎంఐ రూమ్లో మెడికల్లోనే ఆయుష్మాన్ ఉంటుంది. సో అక్కడ అదొక బ్రాంచ్ అనమాట. సో అక్కడికి వెళ్ళి మనం ఈ క్లెయిమ్స్ అన్నీ చేసుకోవచ్చు అనమాట. బిల్లులు అన్నీ కూడా స్టాంప్ విత్ స్టాంప్ ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి. అలా స్టాంప్ లేట్ లేకుండా అయితే మాత్రం పనిచేయవు. స్టాంప్ ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి, దాంతోపాటుగా డాక్టర్ సార్ రిఫర్ రాసినట్టుగా ఉండాలి. సో అవన్నీ పెట్టుకొని మనం బిల్లులు క్లెయిమ్ చేసుకోవచ్చు. అది ఎక్కువ టైం కూడా కాదు, ఎక్కువ టైం ప్రాసెస్ కాదు, కొంచెం టైం అది. కాకపోతే డాక్టర్ సార్ అనేది రిఫర్ రాయాలి. సో అదొక విషయం, అంటే అదొకలాగా చేసుకోవచ్చు. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ ఉంటాడు కదా, ఆయనతో మనం రిఫర్ రాయించుకోవచ్చు. అంటే ట్రీట్మెంట్ ఎక్కడైనా ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో కాకుండా బయట ఎక్కడైనా చేయించుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ రాయించుకోవచ్చు. కానీ అలా రాసిన వాళ్ళు చా సాధారణంగా తక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది అయితే రాయరు, అట్లా చాలా తక్కువ మంది ఉంటారు సో వాళ్ళు. సో కానీ ఒకవేళ వాళ్ళు రాస్తే అది కూడా చెల్లుతుంది. ప్రజెంట్ నేను ఇక్కడ ఎయిమ్స్ ఉంది దగ్గరలో. ఎయిమ్స్ అనేది గవర్నమెంటే, గవర్నమెంట్కి సంబంధించిందే. కాకపోతే చాలా పెద్ద హాస్పిటల్ అనమాట. స్టార్టింగ్ ఒక వీడియో నేను ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఆ వీడియో పెట్టాను కూడా, ఎయిమ్స్కి సంబంధించిన హాస్పిటల్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి చూడితే చూడండి, చాలా బాగుంటుంది హాస్పిటల్. అక్కడ ఏంటంటే ఉన్న టెస్ట్ వరకు అన్నీ చేసేస్తారు, ఆ టెస్ట్ కూడా డబ్బులు కలెక్షన్ చేస్తారు. సో అవన్నీ కూడా అంటే వాళ్ళ దగ్గర లేనివి ఉంటాయి కదా కొన్ని కొన్ని టెస్టులు బయట చేయించుకోమంటారు. సో వాళ్ళు రాస్తారనమాట టు do అని చెప్పేసి కొన్ని కొన్ని టెస్టులు ఏమైనా మనకు రావాల్సిన టెస్టులను రాసిస్తే అవన్నీ మనం బయట చేయించుకుంటే అప్పుడు కూడా అవి కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు, వాటికి కూడా స్టాంపు అని వేయించుకోవచ్చు. ఇప్పుడు సేమ్ మన డాక్టర్ రిఫర్ అయ్యక్కర్లేదు, అప్పుడు దానికి డాక్టర్ రిఫర్ అయ్యకుండా గవర్నమెంట్ డాక్టర్, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అది గవర్నమెంట్ వాళ్ళు రాస్తారు కదా రిఫరు, అదే ఏ ఏ టెస్టులు చేసుకుంటారు ఏ ఏ టెస్టులు చేసుకుంటారు అని చెప్పేసి చేసుకోండి అని చెప్పేసి రాస్తారా, ఆ కాగితాలు పట్టుకొని నెక్స్ట్ మనం బయటికి వెళ్ళిన తర్వాత చేయించుకుని అవి ఆ కాగితాలు అంటే బిల్లులు బిల్లుల పేపర్లు ఉంటాయి కదా, బిల్లులు అయితే తెచ్చుకోవాలి, దాని మీద స్టాంప్ వేస్తాడు వాడే, స్టాంప్ వేసేసి సిగ్నేచర్ చేసిస్తారు మనకి. సో అవన్నీ మనం పెట్టేసుకోవచ్చు. అట్లా అది అదనమాట ప్రాసెస్, అట్లా చేసుకోవాలి. కానీ మన సౌత్లో అయితే చేసుకోవడానికి ట్రీట్మెంట్ నాకు తెలిసి నేను కనుక్కున్నాను, ఆయుష్మాన్ అయితే మన సౌత్లో ప్రజెంట్ అయితే అమల్లో లేదు, కొన్నాళ్ళకి రావచ్చు, వస్తుంది తప్పకుండా వస్తుంది, కానీ టైం పడుతుంది ఏమో. కానీ నార్త్లో కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరికైనా సడన్గా ఇప్పుడు మా వాళ్ళే ఉన్నారు అనుకోండి, ఇక్కడ నుంచి వాళ్ళకి కాల్ ఆపరేషన్స్ కానీ ఇట్లా అవుతాయి అనమాట. వాళ్ళందరూ కూడా ఆయుష్మాన్లో చేసుకుని ఇంకా ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకుంటారు, అటువంటి వాటికి పర్వాలేదు. ఒకవేళ మన సౌత్ వాళ్ళు మన ఇంటి దగ్గర చేయించుకోవాలనుకుంటే మాత్రం అవన్నీ కూడా మళ్ళీ క్లెయిమ్ చేసుకోవాలి, డబ్బులు పెట్టుకోవాలన్నమాట. నేను కూడా రీసెంట్గా పెట్టాను కాబట్టి ఈ విషయాలన్నీ నాకు తెలిసాయి, అందుకు చెప్తున్నాను. సో అది కూడా లాస్ట్ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడు మనం ట్రైనింగ్కి వెళ్తాం కదా, ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మనం ఫోన్ నెంబర్ ఇస్తాం మనకి, వాడికి వాడనమాట స్టార్టింగ్లో మన డేటా అంతా కలెక్షన్ చేస్తాడు, అప్పుడు ఫోన్ నెంబర్ అవన్నీ ఇస్తాం కాబట్టి మనం కంటిన్యూస్గా ఏ ఫోన్ నెంబర్ వాడతామో మనం లైఫ్ టైం ఏ టైం మన నౌకరీ మొత్తం ఏ టైం ఏ ఫోన్ వాడతామో ఏ ఫోన్ నెంబర్ వాడతామో అది ఇవ్వడం బెటరు. అది మార్చి ఇది మార్చి ఇది మార్చి అది మార్చి ఇవ్వడం స్టార్టింగ్లో తెలియక ఏదో ఒక నెంబర్ ఇచ్చేస్తాము. నేను కూడా అలాగే చేశాను. స్టార్టింగ్లో ఏంటంటే ఏమో వాళ్ళు అడుగుతున్నారు ఇచ్చేద్దామని నేను వాడుతున్న నెంబర్ ఇచ్చేసాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ నేను నా శాలరీ మెసేజ్ కానీ ఇంకా వేరే వేరే మెసేజ్లు ఏవైనా రావాలనుకుంటే మాత్రం వేరే నెంబర్కి వస్తున్నాయి. సో ఆ నెంబర్ ప్రజెంట్ నా దగ్గర లేదు. అయితే ఏం చేశానంటే సో దానికి ఏదైనా ఆల్టర్నేటివ్గా అది అప్లికేషన్ రాయడం, సార్ ఏదైనా నా పాత నెంబర్ ఇప్పుడు కొత్త నెంబర్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, సో దానికి సంబంధించిన అప్లికేషన్ రాయడం ఇవి చేయొచ్చు. బట్ అవన్నీ తెచ్చుకున్న కన్నా ఫస్ట్ మనం ఇచ్చినప్పుడు నెంబర్ ఇచ్చినప్పుడు పర్మనెంట్ నెంబర్ ఏదైనా ఇచ్చుకుంటే బెటరు నాకు అడిగితే. తర్వాత వెనకాల నుంచి ఓటీపీలు రావడం అవన్నీ జరుగుతాయి దానికి. సో అవన్నీ ఇబ్బందులు పడము. అవన్నీ కాకుండా సింపుల్ ప్రాసెస్లో మనం ఒకటే నెంబర్ ఇచ్చేసుకుంటే ఇంక యాతన లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇదనమాట నాకు తెలిసిన విషయం.
ఇంకా దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను దీనికి సంబంధించిన ఏవైనా కనుక్కొని, నాకు తెలియకపోయినా కనుక్కొని మీకు చెప్తాను నేను. సో రీసెంట్గా నేను ప్రెగ్నెన్సీ అవ్వడం వల్ల ఈ టెస్ట్లన్నీ చేయించుకోవడం వల్ల నేను పెట్టాను కాబట్టి నాకు ఈ విషయాలన్నీ తెలిసాయి. ఇంతకుముందు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ ఆ సార్ అలా చేశారు కాబట్టి అది కూడా కొంతమంది పని చేస్తారు, కొంతమంది పని చేయరు. ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి నేను పెట్టాను. సో అదనమాట విషయం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?